ఇంకా ఇందులో ఇంకో లేయర్ కూడా కనబడుతుంది ఆ లేయర్ ఎంతవరకు థియేటర్కి వెళ్ళిన ఆడియన్స్ ని మెప్పించగలదు ఆ లేయర్ సినిమాకి ఎంత బలంగా ఉంటుంది ప్రతి లేయర్ ఈ సినిమాలో చాలా ఇంపార్టెంట్ మీరు చూడని ఎన్నో లేయర్లు మీరు థియేటర్లో దిగిన రెండు నిమిషాలకు ఓపెన్ అవుతుంది అండ్ మీరు ఇమ్మీడియట్లీ కింగ్డమ్ అనే వరల్డ్కి వరల్డ్లోకి వెళ్ళిపోతారు అండ్ ఐ హావ్ ఐ హ్యావ్ స్ట్రాంగ్ ఫేత్ యూ విల్ ఎంజాయ్ దిస్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ కింగ్డమ్ మొదట విజయ్తో సినిమా అనుకున్నప్పుడు ఈ కథ అనుకున్నప్పుడు ఇంత భారీ బడ్జెట్ చిత్రం అవుతుంది విజయ్ కెరీర్లో బిగ్గెస్ట్ సినిమా అవుతుందని మీరు అనుకున్నారా ఇది ఎలా మీరు ఒక ప్రొడ్యూసర్గా ప్రిపేర్ అయ్యారు ఈ సినిమాకి బడ్జెట్ సినిమానే కథప్ తెలుసు కానీ ఇప్పుడు ఈ ల్యాండ్ అయినప్పుడు ఇంత ల్యాండ్ అవుతుందని ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయాలి నేను గౌతమ్ కూడా చేస్తున్న కొద్దీ ఆమె చెప్పాను కదా మీకు ఇందాక కూడా సెట్స్ అయ్యలేదు న్యాచుల్ లొకేషన్ చేసాం శ్రీలంకలో కానీ ఎక్కడికి వెళ్ళి చేసినా సో అంత కొంచెం టైం పట్టింది షూటింగ్ డేస్ ఎక్కువ పట్టినాయి అని సో అనుకోకుండా ఒక ట్వంటీ ట్వంటీ పర్సెంట్ జంప్ వచ్చింది అనుకున్న దానికంటే కానీ అవుట్పుట్ చూసిన తర్వాత మీరు కూడా అంటారు ఆమెన్ ఆల్ దిస్ ఎఫర్ట్ ఇస్ వర్త్ ఇట్ అని అంత గ్రాండ్గా ఇవన్నీ ఉంటాయి సో కొన్ని కొన్ని తప్పవు కదండి మనం అనుకుని ప్లాన్ చేసింది దీన్ని ఏది లైఫ్లో అవ్వదు కదా అలానే ఇది అని అంతే సో ఎంత ఎఫర్ట్స్ పెట్టిన సినిమా ట్రైలరు కొంచెం ముందే రిలీజ్ చేస్తుంటే బెటర్ అయ్యేదేమోనని ఇప్పుడు వస్తున్న రెస్పాన్స్ని బట్టి డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఆడియన్స్ కానీ మీకు వచ్చే ఉంటుంది ఫీడ్బ్యాక్ ట్రైలర్ రిలీజ్ అయినాక ఆడియన్స్ నుంచి ఐ మీన్ విజయ గారి ఫ్యాన్స్ అంతా తిరుగుతూనే ఉంటారు ట్విట్టర్లో ఏంటి కంటెంట్ అని విజయ గారు కూడా చాలాసార్లు అడిగారు ట్రైలర్ డిలే అయిపోతుంది ట్రైలర్ డిలే అయిపోతుందని అంటే ట్వంటీ ఫోర్ సార్ సినిమా రిలీజ్ ఉంది కదా కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ ఉంది దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నాం తర్వాత అప్పుడు ఎవరు సో అది అయిపోయే దాని రమ్ ఆ రిలీజ్ అయిపోయిన తర్వాత ప్లాన్ చేసుకుందాం అందుకే ఆ నెక్స్ట్ నుంచి ప్రమోషన్ ఆ రిలీజ్కి ముందు కళ్యాణ్ గారు ఈవెంట్ ఆ సినిమా రిలీజ్ ముందు వాళ్ళ వాళ్ళ ప్రమో కంటెంట్ తప్పితే ఇంకేది ఉండకూడదు అన్నట్టు ఉద్దేశంతో దానికి స్పేస్ ఇచ్చేసి దాని తర్వాత ప్రమోషన్ స్టార్ట్ చేసాం అందుకని కొంచెం డిలే అయినాయి అన్ని సార్ వంశీ గారు వంశీ గారు సార్ మొదట్లో గౌతమ్ తినన్నూరు గారి కాంబినేషన్లో రామ్ చరణ్ గారి కాంబినేషన్లో సినిమా అనుకున్నారు ఇది ఆ కదేనా లేకపోతే ఇది వేరే కదా సార్ గౌతమ్ గారికి గారు సార్ విజయ్ గారు సార్ ఇప్పుడు ఇప్పటి వరకు మీరు బిగ్గెస్ట్ సక్సెస్ చూశారు బిగ్గెస్ట్ ఫెయిల్యూర్స్ చూశారు ఎత్తుకోటే ఎత్తుకోటే అర్జున్ రెడ్డి లాంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమాని ఎత్తుకున్నారు సో దాని తర్వాత కొన్ని ఫెయిల్యూర్స్ చూశారు అంటే ఈ సినిమా విషయంలో అంటే ప్రతి సినిమా ఖచ్చితంగా సక్సెస్ కావాలని మనం ఖచ్చితంగా మీరు సినిమా చేస్తారు సక్సెస్ కావాలని చేస్తారు కానీ ఈ ప్రతి సినిమా విషయంలో ఇది ఎరగ బాగుంటుందని చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం కామనే డెఫినెట్గా ఈ సినిమా విషయంలో లేదు ఇది ఖచ్చితంగా కొడుతున్నాం అనిపించిన ఎమోషన్ ఏంటి మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారు అసలు ఈ సినిమాకి సినిమా అంటే ఇప్పుడు ఈ రిలీజ్ ముందు అంటున్నారా జనరల్లీ సినిమాకి ఎప్పుడు కనెక్ట్ అయ్యా అని అంటున్నారా తర్వాత ఖచ్చితంగా ఎప్పుడు సక్సెస్ ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవుతుందని మనకు రేపటి వరకు తెలియదు ఈరోజు రాత్రి వరకు తెలియదు ఖచ్చితంగా ఈ సినిమా రెస్పెక్ట్ పొందుతుందని షూట్ చేసిన ప్రతిరోజు అనిపించింది సినిమా అయిపోయిన తర్వాత అనిపించింది ఈ సినిమా రఫ్ ఎడిట్ చూసినప్పుడు అనిపించింది ప్రతి టీంతో మాట్లాడినప్పుడు అనిపించింది ఇంకా ఇప్పుడు నేను చెప్పినట్టు మిగిలింది ఏడుకొండల వెంకన్న స్వామి చూసుకోవాలి పదిన్నరకి ఈరోజు రాత్రి యూఎస్లో షో పడితే మనకి తెలిసిపోతుంది భాగ్యశ్రీ భాగ్యశ్రీ యా హాయ్ సో యాక్చువల్గా మీరు మిస్టర్ బచ్చన్తో మా అందరికి పరిచయం అయ్యారు దాంతో అందరి దృష్టి మీ వైపుకి తిరిగిపోయింది బట్ ఇందులో ప్లే చేసిన మధు క్యారెక్టర్ ఎంతవరకు ఒక ఐకానిక్గా మీకు ఒక పేరు తెచ్చి అనుకుంటున్నారు Kuncho English please. Ma Madhu character, uh, is that character will uh, give you the name and respect what you think? So, um, I think it's a very sincere role like Vijay said and um, it will give you a glimpse of my performance I would say. Um, how Gotham sir takes out a performance out of an actor is what you will get to see in Madhu. So definitely you haven't seen like that uh, before uh, but it's something interesting. ఆల్రెడీ కింగ్డమ్ సక్సెస్ వైబ్ మాకు అందుతుంది ప్రతి మాట కావాలే డెఫినెట్లీ యాక్చువల్ గా మీ లుక్ ఏదైతే ఉందో దీనికి మీ ఫ్యాన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి వాట్ ఈస్ మీ ఫ్యాన్స్కి మీకు ఇంట్రాక్షన్స్ జరుగుతుంటాయి కదా సో వాళ్ళ నుంచి ఈ ఎగ్జాక్ట్ లుక్కి సో సినిమా లుక్ అండ్ అన్నా సాంగ్ ఏదైతే ఉందో అది సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఆనంద్ గారి తోటి ఒక గ్లిమ్స్ వీడియో వచ్చింది దట్ వాస్ లైక్ ఫెంటాస్టిక్ చాలా ఎంజాయ్ చేసాం చూసిన ప్రతిసారి వీ ఆల్సో కనెక్ట్ ఫర్ దట్ వీడియో మీ ఇద్దరు ఆడుకునేది భుజంబేజ్ చేసేది అయితే ఆ సాంగ్కి అండ్ ఆ వీడియోకి మీ పేరెంట్స్ రియాక్షన్ ఏంటి ఫస్ట్ సాంగ్ నాకు పంపిస్తారు కదా గౌతమ్ అనిరుద్ సాంగ్ పంపిస్తే ఇంట్లో ఆడియో వింటుంటేనే ఆనంద్ ఎందుకో ఎమోషనల్ అయిపోయిండు ఒక టూ త్రీ డేస్ ఆ లిరిక్ వీడియో వస్తే వాడు రోజు పెట్టుకొని చూసుకొని వాడు రూమ్లో రూమ్ తలపేసుకున్న ఆ పాటనే మోగుతుంది రోజు అది చూసుకుంటే వెళ్తుండు మమ్మీ అన్నది వీడేందో సాంగ్ వినేసి ఎమోషనల్ అయిపోతుండ్రా అదే చూస్తుండని ఐ థింక్ ఇట్ స్టార్టెడ్ రిమైండింగ్ ఎమ్ ఆఫ్ ఎవ్రీథింగ్ థర్టీ త్రీ ఇయర్స్ ఆఫ్ మీ అండ్ హిమ్ అండ్ ఆర్ లైఫ్స్ అండ్ స్టఫ్ నాతోనే చదువుకున్నాడు సేమ్ స్కూల్ ఇవన్నీ సో ఇంకా వాడు మమ్మీని అడిగి నేను ఇట్లా ఐ వాంట్ టు మేక్ సంథింగ్ అని చెప్పి వాడే చేసిండు అదంతా వాడు చేసి వాడు నాకు పంపిస్తే సరే అని విషయడ్ ఇట్ లైక్ గ్లిమ్సెస్ ఆఫ్ అవర్ లైఫ్ విజయ్ గారు విజయ్ గారు ఒక్క క్వశ్చన్ అండి ఒక్క క్వశ్చన్ అంటే విజయ్ దేవరకొండ అంటే ఇప్పటి వరకు ఇంతకుముందు జరిగిన సినిమాలు ఒకటి ఇక్కడి నుంచి జరిగే సినిమా ప్రతి సినిమాకి వంద కోట్ల వరకు బడ్జెట్ అవుతుంది సో థియేటర్లకి జనాలు రావటం లేదని కొంతమంది ప్రొడ్యూసర్లు చాలా బాధపడుతున్నారు సో నెక్స్ట్ జరిగే సినిమాల్లో మీ పోర్షన్ ఏదైనా ఉంటుందా షేరింగ్ అంటే మీ ఓన్ ప్రొడక్షన్ హౌస్ కానీ రెమ్యునేషన్స్ కాకుండా షేరింగ్ బేసిస్లో ఏమైనా మీకు ఐడియా ఉందా అంటే ఇప్పుడు జరిగే ప్రతి సినిమాకు వంద కోట్లు దాటుతున్నాయి బడ్జెట్లో దాటుతున్నాయి కానీ ప్రజలు వస్తలేరా అని అట్లా ఏం అనిపిస్తలేదు నిన్న ఈరోజు బుకింగ్స్ చూస్తుంటే గట్టిగానే వస్తుందని అనిపిస్తుంది సో మంచిదే సోగ్యశ్రీశ్రీ నేను మీకు భాగ్యశ్రీ గురించి ఒకటి చెప్పాలి పాపం పాపం కాదు చెప్పాలి టెలింగ్ దమ్ సంథింగ్ అబౌట్ యూ యూ ప్రాబ్లీ వాంట్ అండర్స్టాండ్ బట్ అయితే మా ఫస్ట్ డే ఆఫ్ షూట్ శ్రీలంకలో హాస్పిటల్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది అప్పుడే ఈ అమ్మాయిని కలుస్తాను నాకు రోజు ము ముందు రోజు సీన్ పేపర్ ఆ నెక్స్ట్ డే సీన్ నాకు కావాలి ఆ సీన్ పేపర్ చదివిన అమ్మాయికి పెద్ద సినిమా శ్రీలంకలో ఉంది కాబట్టి సిన్హలీస్లో ఏదో పెద్ద డైలాగ్ ఉంటుందన్నమాట తర్వాత నేను సిన్హలీస్లో ఏదో రిప్లై చేయాలి తర్వాత చిన్న కాన్వర్జేషన్ నడుస్తుంది నేను అమ్మాయి ఆరు ఏడు లైన్లు చదవగానే పిల్లకి తెలుగువే రాదు ఇప్పుడు సిన్నలీస్ ఏడ నేర్చుకొని వస్తుంది రేపు చాలా టైం పడుతుంది ఈమె నేర్చుకునే వరకు అండ్ నా డైలాగ్ నేర్చుకోకుండా వెళ్ళిన సెట్కి రేపు ఆమె నేర్చుకునే టైంలో నావి అవి రెండే లైన్లు అవి నేర్చేసుకుంటా అని వెళ్ళి సెట్లో దిగి గౌతమ్ యాక్షన్ అనగానే టప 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 సిన్నలీస్లో మాట్లాడేసి సో షీఈస్ దాట్ వెల్ ప్రిపేర్డ్ అండ్ పుట్ హర్ కంప్లీట్ ఎఫర్ట్ ఇన్ టు పర్ఫార్మింగ్ అండ్ షీ డి అేట్ జాబ్ ఇన్ ద ఫిల్మ్ నవ్ మీ క్వశ్చన్ భాగ్యశ్రీకి శ్రీకి డర్లింగ్ ఒక చిన్న క్లారిటీ వంశీ గారు వంశీ గారు సార్ ఒక చిన్న క్లారిటీ ఇందాక లక్ష్మి గారి అడిగారు పిఆర్ఓల గురించి ఒకటి అంటే